హలో అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా సంవత్సరం అంతా నిల్వ ఉండే ఊరమిరపకాయలండి. చుక్ చుక్క మజ్జిగ కూడా అవసరం లేకుండా, కొంచెం మజ్జిగ కూడా పెరుగు కూడా ఏమి అవసరం లేకుండా ఈజీగా పెట్టగలిగే ఊరమిరపకాయలు లేదా చల్ల మిరపకాయలు అండి. చాలా చాలా బాగుంటాయి. ఇది సాంబారు, పప్పు, పెరుగన్నంలోకి కాంబినేషన్గా అయితే సూపర్గా ఉంటాయండి. ఈ చల్ల మిరపకాయల్ని ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మిర్చి తీసుకున్నానండి. మీరు మార్కెట్లలో చల్ల మిరపకాయల కంటే మిర్చి ఇస్తారు, లేదంటే మామూలు మిర్చి అయినా కొంచెం కారం తక్కువ ఉన్నాయి తీసుకున్నా సరిపోతుందండి. ఈ మిర్చిని నీట్గా ఒక రెండు మూడు సార్లు బాగా నీట్గా కడుక్కొని ఇక్కడ ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. తడేం లేకుండా ఉండేలాగా ఆరబెట్టుకోవాలి. ఆ తడు ఆ తర్వాత తొడిమలన్నీ తీసుకోవాలండి. ఇది మజ్జిగ మిరపకాయలు మజ్జిగలో వేసే అయితే తొడియాలతో పాటు వేసుకోవచ్చు. నేను ఇక్కడ వాము మిరపకాయలు పెడుతున్నానండి. చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా అన్నీ ఒలిచేసుకొని ఇవి మధ్యలోకి చీల్చుకోవాలి. మీకు ఇలా రెండు ముక్కలు అవసరం లేదు అనుకుంటే మనం ఊర మిరపకాయలకి ఎలా ఘాట్లు పెట్టుకుంటామో అలా పెట్టుకుంటే సరిపోయిద్ది. నేనైతే ఇలా రెండు ముక్కలుగా చేస్తున్నాను. ఒకవేళ మనకు కారం ఉన్నా కానీ ఇలా చేసుకుంటే కారం అనేది అసలు ఉండదు. ఒకవేళ మనకు ఆ మిర్చి దొరకపోయినప్పుడు ఇలాంటి మామూలు మిర్చితో అయినా పెట్టుకోవచ్చండి. మొత్తంగా మొత్తం మధ్యలోకి ఇలా చీల్చుకోవాలి మిర్చి అంతా. చూడండి, ఇలా మొత్తం చీల్చుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను వాము వేసుకోవాలండి. ఇది పచ్చి వామే, నేను వేయించకుండా పచ్చిది వేస్తున్నాను. దీన్ని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇది గ్రామ్స్లలో వచ్చేసి ఒక సిక్స్టీ గ్రామ్స్ అండి. వన్ బై ఫోర్త్ కప్పు, పావు ఒక కప్పు వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు దాంట్లోకి రెండు నిమ్మకాయలు వేసుకోండి. ఒకవేళ మీకు మిర్చి కారం తక్కువ ఉంటే ఒక్క నిమ్మకాయ వేసుకోండి. ఒకవేళ మిర్చి కారం ఎక్కువ ఉండే మామూలు మిర్చితో పెట్టుకోవాలి అనుకుంటే రెండు వేసుకోండి, లేదంటే ఒకటైనా సరిపోయింది. నేను కొంచెం కారం ఎక్కువ ఉన్నాయని రెండు వేస్తున్నానండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఇప్పుడు వాము పొడి వేసేసుకోవాలి మొత్తము. అందులోనే ఉప్పు అండి, పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదండి, మన మిర్చీలలో ఉప్పు ఎక్కువైతే మనకు వేయించుకున్నప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, తినలేము. కొంచెం తక్కువే వేసుకోండి. ఒకసారి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు ఒకవేళ సరిపోకపోతే మనం తర్వాత అయినా కలుపుకోవచ్చండి చూసుకొని. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమ్మకాయలు ఇలా పిండేసుకొని మొత్తం వేసుకొని ఇవి నిమ్మకాయలు, వాము పొడి, ఉప్పు మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం. ఆ మిర్చికి పొడి, నిమ్మకాయలు, ఉప్పు అంతా పట్టాలండి, బాగా కలుపుకోవాలి. ఈజీగా సింపుల్గా ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మనం ఇంకా రెండు మూడు రోజులు మజ్జిగలో ఉంచే పని లేకుండా అప్పటికప్పుడు కలుపుకొని ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. అన్నీ ఇలా చేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసుకోండి దీన్ని.
ఒక గంట పక్కన పెట్టేసుకుని ఒక గంట తర్వాత చూపిస్తున్నాను నేను. మనకు గంటకే కొంచెం దగ్గర పడినాయి చూడండి, నానే కొద్దీ దగ్గరకు వచ్చేస్తాయి. ఒకసారి వీటిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. మనకు వాటర్ ఉప్పు వేసి కలిపాం కదా, వాటర్ అన్నీ వచ్చేసింది చూడండి. ఇప్పుడు మీరు ఒకవేళ ఆ వాటర్ని కొంచెం చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు కొంచెం కలుపుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి మొత్తము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసి పెట్టుకోండి మొత్తం. ఇలా గిన్నెలో వేసి పెట్టుకొని ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ ఊరాలండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఊరబెట్టుకోవాలి. ఒక ఇరవై నాలుగు గంటలు ఊరితే మనకు ఆ ఉప్పు, వాము పొడి, నిమ్మకాయ అంతా ఆ మిరపకాయ ముక్కలకు పట్టి మొత్తం మనకు కారం అనేది ఏమి లేకుండా పులుపు, కా ఉప్పు కారం బ్యాలెన్స్ కూడా సరిపోయిద్ది. మధ్యలో మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకుంటూ నానబెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోయిద్దండి. ఆ తర్వాత మనం ఎండలో పెట్టుకుంటే ఒక్క రోజులో అయినా ఎండిపోతాయండి. ఎందుకంటే మనం మధ్యలో కట్ చేసుకున్నాం కాబట్టి త్వరగా ఎండిపోతాయి అన్నమాట. మిర్చి అలాగే ఉంటే కొంచెం ఎండడానికి టైం పడుతుంది, ఒక టూ త్రీ డేస్. ఇవైతే బాగా ఎండ ఎక్కువగా ఉందనుకో వన్ డేలో ఎండిపోతాయి. మధ్యలో మధ్యలో ఒకసారి ఇలా కలిపి మళ్ళీ పక్కన పెట్టేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇక మనం ఎండబెట్టుకుంటే సరిపోయిద్దండి. చూడండి, ఇప్పుడు నేను ఎండబెడుతున్నా, మొత్తం మనకు మొత్తం కలిసిపోయి ఊరిపోయినాయి అనమాట. ఇప్పుడు పైన క్లాత్ వేసుకొని పల్చటి క్లాత్ వేసేసుకొని దాని మీద ఎండబెట్టుకుంటే మనకి ఈజీగా ఆరిపోతాయి అన్నమాట. ఒక్క మనం ఒక రెండు కిలోలు పెట్టుకున్నాం అనుకో, సంవత్సరం అంతా మనకు ఈజీగా సరిపోతాయండి. చాలా బాగుంటాయి. ఇందులో వాము వేస్తాం కాబట్టి చక్కగా ఎన్నైనా తినొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, నాకు వన్ డేకి మార్నింగ్ పెడితే ఈవినింగ్ కల్లా చక్కగా ఎండిపోయినమాట. మనం ఇలా తున్ తుంచితే తునిగేలాగా ఉండాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్న ఉన్నట్టు. మనకు ఎండకుండా పెట్టినా కానీ మెత్తగా అయిపోతుంది. ఒక్కోసారి బూజు వచ్చేస్తాయి ఎండ లేదంటే, అందుకోసమని బాగా ఎండ పెట్టుకోవాలి. చూడండి, ఈ మనకు ఈ విత్తనాలు, ఈ వాము పొడి మన కూరలలో వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు వేయించుకొని చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. ముక్కలు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా ఉన్నాయి కాబట్టి త్వరగా వేగిపోతాయి, అందుకే మంట అస్సలు హైలో పెట్టుకోవద్దు, సిమ్లోనే కాగనివ్వాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు చిన్న మంట మీద వేయించుకుంటే మనకి మిర్చి అనేది పర్ఫెక్ట్గా వేగిపోతాయండి. చాలా బాగా వచ్చినాయండి. ఉప్పు కారం పులుపు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు కూడా ఎక్కువ లేకుండా కరెక్ట్గా ఉందండి. ఇవి ఒకటి రెండు మిర్చి వేసుకొని పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ పెట్టుకొని నంచుకున్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. సాంబార్లకు కూడా చాలా చాలా బాగుంటాయి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.